హలో ఎవ్రీవన్, Guntur లో ఉన్న వాళ్ళకైతే ఈ డిజర్ట్ గురించి తెలిసే ఉండుంటుంది. మేమైతే క్యూట్గా నడ్డెత్తిన టెడ్డి అని అయితే పేరు పెట్టుకున్నాము. మేము కూడా ఇంత హైప్ ఇస్తున్నారు కదా, ఎలా ఉంది టేస్ట్ అని చెప్పి ట్రై చేద్దామని అయితే వెళ్ళాము. ఈ టెడ్డీ Cakes త్వరగా అయిపోతున్నాయి అని చెప్పేసి మా ఫ్రెండ్ అయితే వాళ్ళ తమ్ముడిని ఫైవ్ ఓ క్లాక్కే పంపించింది. అప్పటికి సిక్స్కే కొంచెమే ఉన్నాయి అన్నట్లుగా అట్లా చెప్పారు. మేమైతే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాం అనమాట. టెడ్డీని అయితే టచ్ చేయాలనిపించింది, కానీ వీడియో కోసం మనం ఆగాము. మా ఫ్రెండ్ రివ్యూ అయితే ఇస్తుంది చూడండి.
London special sleeping teddy dessert నా?
చాక్లెట్ పైన చాక్లెటా?
ఏం లేదు, బ్రౌనీయే.
పైన టెడ్డీ.
పైన టెడ్డీని చూడాలి.
ఎన్నోసార్లు తింటున్నావా?
ఫస్ట్ టైం
ఈరోజు ఇప్పుడు
ఇప్పుడు ఫస్ట్ టైమే. ఇదేంది అసలు రావట్లా.
బొమ్మ.
గట్టిగా
వామ్మో,
మీది అంత గట్టిగా ఉంది.
కొరుకు కొరుకు, చెవి కొరుకు.
అదే నాకు గట్టిగా ఉంది.
కట్ అవ్వట్లేదు అది. నాకు గట్టిగా ఉంది.
కొరుకువే.
ఒసే, దాన్ని పైకి లేపవే కొంచెం.
అసలు లగవట్లా ఇది.
గట్టిగా ఉంది అది స్టిక్.
అయ్యో,
దానికి మళ్ళీ
మళ్ళీ లండన్ చూసేసరికి, లండన్ నుంచి తెచ్చేసరికి అట్ట అయిపోయింది.
గట్టిగా అయిపోయింది.
లండన్ నుంచి వచ్చేసారు గట్టిగా.
రోజు స్నానం చేద్దాం అనుకున్నా, అయిపోయింది.
మూడు ఉన్నాయి, మూడు సాస్లా, మూడు త్రీ చాక్లెట్స్ ఉన్నాయి.
స్నానం ఏం చేస్తావమ్మా? తగ్గనే అమ్మ నీకు కొద్దిగా.
నీరసం అలా నాకుంది జనార్దన్ అసలు అక్కడ దాకా వచ్చింది.
అక్కడ క్లీన్ చేయటం వల్ల
అది అక్క లోపల దింపేస్తున్నా పెద్ద పెద్ద కేకలు మళ్ళా
ఎందుకు నవ్వుతున్నావు?
సినిమా పెట్ట జనార్దన్ సినిమా వచ్చేసి అరుస్తా.
నీ ఎక్స్ప్రెషన్ చూసేసరికి
మంచి.
యావరేజ్ అంతే, అంత సూపర్ ఏం కాదు.
అది రిస్కులు ఉంటాయని పెట్టట్లేదు మత్తులో మత్తు పెడుతున్నాను.
మా అమ్మ చాక్లెట్ లానే ఉంది. టూ ఫిఫ్టీ వర్త్ కాదు.
వీడియోస్లో అండ్ వాళ్ళు చెప్పిన దానిలో అయితే మెల్టింగ్ చాక్లెట్ ఉంటుందని, బట్ మెల్టింగ్ చాక్లెట్ అయితే లేదు, అంతా గట్టిగా అయిపోయింది. మేమైతే టెడ్డీ కూడా స్మూత్గా ఉంటుందేమో, ఇంకా అలాగా మెల్ట్ చేయగానే చాక్లెట్ వస్తుంది అనుకున్నాము. అండ్ కట్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా కట్ చేయండి. మా ఫ్రెండ్ కూడా ఇలా కట్ చేయబోయి, అంటే చాలా హార్డ్గా ఉంది కదా, కట్ చేయబోతూ తన చేతికైతే తగిలింది నైఫ్ కూడా. అండ్ నెక్స్ట్ వీడియోలో ఎంత క్రౌడ్ ఉన్నారు అండ్ ఇంకొక డిజర్ట్ కూడా ట్రై చేసాం, అది ఎలా ఉంది అండ్ ఏ ప్లేస్లో పెడుతున్నారు, ఇవన్నీ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో అయితే మీరు కూడా ట్రై చేసి ఉంటే ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి.
దీనికన్నా సిల్క్, డైరీ మిల్క్ సిల్క్ చాలా బెస్ట్.
డోర్లు ఒక కోటింగ్ పోయిద్దేమో కింద బాత్రూంలో.
టూ ఫిఫ్టీ.
అంతమంది ఎంటర్ చూస్తాము వ్రతమేగా వ్రతం అర్ధరాత్రి ఎవరు వస్తారు పన్నెండున్నర అంటే?
మళ్ళీ దీనికోసం రెడీ అయ్యి అక్కడికి వెళ్ళి క్యూలో నుంచొని జనాలతో గొడవ పడి కొనుక్కొచ్చామండి. బొక్క అన్ని బొక్క.
ఒక యాభై అరవై.
కూల్ రాజా.